రక్తపోటు, హై బిపి మరియు షుగర్, డయాబెటీస్ ఉన్నవాళ్లు పండ్లు తినవచ్చు. నిజానికి పండ్లు ఆరోగ్యకరమైన ఆహారంలో ఒక ముఖ్యమైన భాగం. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన పాయింట్లు. పండ్లు తినడం మంచిదే. డయాబెటీస్ మరియు హై బీపీ ఉన్నవారు పండ్లు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. పండ్లలో విటమిన్లు, మినరల్స్, ఫైబర్ మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గించడంలో మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. గ్లైసెమిక్ ఇండెక్స్, GI తక్కువగా ఉండే పండ్లను ఎంచుకోండి. గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఒక ఆహారం తిన్న తర్వాత అది రక్తంలో చక్కెర స్థాయిలను ఎంత వేగంగా పెంచుతుందో చెప్పే కొలమానం. తక్కువగా ఉన్న పండ్లు రక్తంలో చక్కెర స్థాయిలను నెమ్మదిగా పెంచుతాయి. కాబట్టి ఇవి మంచి ఎంపిక. కొన్ని మంచి పండ్ల ఉదాహరణలు: నారింజ, నిమ్మ వంటి పుల్లని పండ్లు, సిట్రస్ ఫ్రూట్స్. వీటిలో విటమిన్ సి మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. బెర్రీలు, జామ, స్ట్రాబెర్రీలు. వీటిలో యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అరటిపండు. దీనిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. అయితే అరటిపండ్లో చక్కెర ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువగా తీసుకోవాలి. అవకాడో. దీనిలో ఆరోగ్యకరమైన కొవ్వులుంటాయి. ఇవి గుండెకు చాలా మంచివి. ఆపిల్స్, పియర్స్. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. జ్యూసులు వద్దు, పండ్లు తినండి. పండ్ల రసాల జ్యూసులు బదులు మొత్తం పండు తినడం చాలా మంచిది. జ్యూస్లో ఫైబర్ ఉండదు మరియు చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను వేగంగా పెంచుతుంది. పొడి పండ్లను, డ్రైడ్ ఫ్రూట్స్ పరిమితం చేయండి. కిస్మిస్, ఎండు ఖర్జూరం వంటి వాటిలో చక్కెర ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని తక్కువగా తీసుకోవాలి. చివరగా, మీరు ఏ పండు అయినా తినవచ్చు. కానీ ఎంత పరిమాణంలో, ఎప్పుడు తినాలి అని మీ డాక్టర్ లేదా డైటీషియన్ను సంప్రదించి సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. వారు మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీకు సరైన ఆహార ప్రణాళికను సూచిస్తారు.